Hi friends, welcome to my channel. Half టికెట్ని బాలరాజు దగ్గరికి తీసుకువెళ్ళిన నాగవల్లికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. అసలు నాగవల్లి హాఫ్ టికెట్ని ఎందుకు బాలరాజు దగ్గరికి తీసుకువెళ్ళింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్నీతో మాట్లాడాలని, చిన్నీని ఒకసారి కలవాలని చెప్పి హాఫ్ టికెట్ అయితే ఇక చిన్ని ఫోన్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక అటువైపుగా వెళ్తున్న నాగవల్లికి ఫోన్ అయితే రింగ్ అవుతూ వినపడడం జరుగుతుంది. అప్పుడే నాగవల్లి చూసేసరికి హాఫ్ టికెట్ అని చిన్ని ఫోన్లో రాసి ఉంటుంది. వీడెందుకు ఈ చిన్నికి ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇక గొంతు మార్చి చిన్నీలాగా నాగవల్లి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే అంటూ ఉంటాడు, నువ్వు ఆ దేవా ఇంటికి కోడలు అవడం ఏంటమ్మా, అసలు ఏం జరిగింది? నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అది మీ అమ్మ చావు వెనుక కారణం చెప్పాలి, అసలు ఏం జరిగిందో మొత్తం నీకు తెలియాలి, ఆ దేవా ఎంత దుర్మార్గుడో నీకు నిజం చెప్పాలి, నువ్వు తొందరగా నా దగ్గరికి రామ్మా అని అంటూ ఉంటే, సరే హాఫ్ టికెట్ నీ చెప్పిన దగ్గరికి రా అని అంటూ తను చెప్పిన ప్లేస్ అయితే చెప్తుంది నాగవల్లి. అప్పుడే సరే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వు కూడా వచ్చాయని హాఫ్ టికెట్ అయితే అంటాడు. అసలు బావ గురించి దుర్మార్గుడని, అతను మామూలోడు కాదని హాఫ్ టికెట్ ఎందుకంటున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని నాగవల్లి అయితే ఇక హాఫ్ టికెట్ని రమ్మన్న ప్లేస్కి అయితే బయలుదేరుతుంది. అప్పుడే దేవా నాగవల్లిని అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్తున్నావు నాగవల్లి అని అడుగుతూ ఉంటే, నా ఫ్రెండు అమెరికా నుంచి వచ్చింది బావా, తనని కలవడానికి వెళ్తున్నాను, వెంటనే ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఇప్పుడు రిసెప్షన్ మొదలవుతుంది కదా, నువ్వు లేకపోతే ఎలా చెప్పు అని అంటూ ఉంటాడు దేవా. లేదు బావా, పది నిమిషాల్లో నేను వచ్చేస్తాను అని నాగవల్లి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక నాగవల్లి అయితే వస్తున్నట్టు తెలియక హాఫ్ టికెట్ అయితే చిన్ని గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చిన్ని రాకపోగా కారులో నుంచి నాగవల్లి అయితే దిగుతుంది. అప్పుడే ఇక నాగవల్లిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే నాగవల్లి దగ్గర నుంచి పారిపోవాలని చూస్తూ ఉంటే, నువ్వు పారిపోతే అక్కడ నీ చిన్ని చనిపోతుంది అని నాగవల్లి అయితే అంటుంది. ఆ మాట విని ఒక్కసారి హాఫ్ టికెట్ అయితే ఆగిపోతాడు. ఇక ఆగిపోయి అంటూ ఉంటాడు, మా చిన్నిని ఏమీ చెయ్యొద్దు, తను ఏ తప్పు చేసిందని అని అంటూ ఉంటాడు. రేయ్, తప్పు చేసింది చిన్ని కాదురా, వాళ్ళమ్మ మా అక్కని చంపి మా అక్కని పొట్టన పెట్టుకొని అది తప్పు చేసింది, అందుకని దానికి కూతురుగా పుట్టిన ఈ చిన్ని కూడా నాకు భద్ర శత్రువే. మా అక్క చావుకి కారణమైన శత్రుశేషాన్ని ఎవ్వరిని కూడా నేను మిగలనివ్వను అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే మీ అక్కని చంపింది కావేరి కాదు, కావేరి వదినికి ఏ సంబంధం లేదు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అసలు చిన్ని కూడా తెలియని నిజమది. మా బాలరాజు అన్న ఉంటే మీకు ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా నిరూపించేవాడు మీ అక్కని ఎవరు చంపారో ఎలా చంపారో అని. కానీ బాలరాజు అన్న ఎక్కడున్నాడో తెలీదు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. సరే మీ బాలరాజు అన్నయ్య దగ్గరికే తీసుకువెళ్తాను, మరి మీ అన్న చేత నిజం చెప్పిస్తావా అని అంటూ ఉంటుంది నాగవల్లి. సరే తప్పకుండా చెప్పిస్తాను అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక హాఫ్ టికెట్ని కారులో ఎక్కించుకొని బాలరాజు దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక బాలరాజు అయితే ఇక హాఫ్ టికెట్ని చూసి, హాఫ్ టికెట్ నువ్వు ఎలా వచ్చావో, నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి కూడా ఎదురుగా వస్తుంది. ఇక నాగవల్లిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలరాజు అయితే. ఇక షాక్ అయిపోతూ నువ్వా అని అంటూ ఉంటే, అవును నేనే, మా అక్కని చంపింది నీ భార్య కావేరి కాదట, ఎవరో నీ దగ్గరికి వచ్చి చూపిస్తాను అని నిరూపిస్తానని వీడు తీసుకువచ్చాడు అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే బాలరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అన్న మన చిన్ని ఏం చేసిందో తెలుసా, దేవా కొడుకుని పెళ్లి చేసుకుందన్నా అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంట్రా హాఫ్ టికెట్ నువ్వు చెప్పేది అంటే దేవా ఇంటికి కోడలయ్యింది నా కూతురా, అంటే దేవా చంపాలనుకుంటుంది నా కూతుర్నా అని అంటూ ఉంటాడు బాలరాజు. అవును నీ కూతురు చిన్నియే మధుగా పేరు మార్చుకొని మా వాణ్ణి మాయ చేసి మా ఇంటి కోడలయ్యింది. దాన్ని నేను ఇప్పుడు కోడలుగా ఒప్పుకున్నాను, కానీ మరికొన్ని రోజుల్లో నీ కూతురు నీ ముందు శవమై ఉంటుంది అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. మా అక్కని చంపిన కుటుంబంలో ఎవ్వరు కూడా మిగలకూడదు, ప్రతి ఒక్కరిని కూడా చంపేస్తాను అని అంటూ ఉంటే, అయితే ముందుగా చంపాల్సింది మీ బావ దేవానే అని అంటూ ఉంటాడు బాలరాజు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది నాగవల్లి అయితే. మా బావని నేనెందుకు చంపాలి, మా బావ ఏ తప్పు చెయ్యలేదు, మా అక్కని ఎంతోగా ప్రేమించాడు, అలాంటి మా అక్కని మా బావకి దూరం చేశావు నువ్వు అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. మీ అక్కని మీ బావకి దూరం చేసింది మేము కాదు, మీ బావే మీ అక్కని మీకు దూరం చేశాడు. నువ్వు అప్పుడు అమెరికాలో ఉన్నావు కదా నాగవల్లి, మీ బావ గురించి నీకు తెలీదు. మీ బావ నేను ఇద్దరం కూడా ప్రాణ స్నేహితులం, మేమిద్దరం కూడా ఎప్పుడూ కూడా ఒకరికి ఒకరంటే చాలా ఇష్టంగా ఉండేవాళ్ళం. కానీ మీ బావ ఎలాంటి వాడో తెలుసా? ఆస్తి కోసమే మీ అక్కని పెళ్లి చేసుకున్నట్టు నటించాడు, ఆస్తి కోసమే మీ అక్కని పెళ్లి చేసుకున్నాడు. కానీ మీ నాన్న తీరా ఆస్తిని చెరో సగం పంచేశాడు. నీకు మీ అక్కకి రాశాడు కాబట్టి అప్పుడు ఆస్తి తన పేరు మీద రాయలేదని కొడుకు పుట్టేదాకా ఆగి ఆ తరువాత కొడుకు పుట్టిన తరువాత పాలల్లో విషం కలిపి మీ అక్కకి ఇచ్చి మీ బావ మీ అక్కని చంపేశాడు. ఇదే నిజం. కానీ అప్పుడు డబ్బుకి ఆశపడి స్నేహితుడంటే ప్రాణమిచ్చే నేను దేవా జైలుకి వెళ్ళకూడదని నన్ను నమ్ముకుని వచ్చిన కావేరి మీద ఆ నిందను వేశాను. తనిచ్చిన పది లక్షలకి ఆశపడి నేను ఆ నిందను వే నా మీద నా భార్య మీద వేసి తనని జైలుకి పంపించాను అని అంటూ ఉంటాడు బాలరాజు. ఇక అప్పుడే ఇంకా నువ్వు చెప్పే కథలు నేను ఎలా వింటాననుకుంటున్నావు అని అంటూ ఉంటుంది నాగవల్లి. నేను చెప్పేది కథ కాదు, నిజం. కావాల్సుంటే నీకొకటి తెలుసు కదా, మీ బావ రోజు డైరీ రాస్తాడు కదా అని అంటూ ఉంటే రాస్తాడు. అలాగే తను రాసిన పాత డైరీలు ఎక్కడ ఒక చోట ఉంటాయి, వెళ్ళి ఆ డైరీని చదువు, అప్పుడు నీకు మొత్తం నిజం అంతా కూడా తెలుస్తుంది అని అంటూ ఉంటాడు బాలరాజు. అయితే అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను, అలాగే హాఫ్ టికెట్ని కూడా ఇక్కడే ఉండనివ్వు అని అంటూ ఉంటాడు బాలరాజు. వెళ్ళి ఆ డైరీ చదివి అప్పుడు నిజం తెలుసుకో, నీ అంతట నువ్వే మమ్మల్ని విడిపిస్తావు అని బాలరాజు అయితే గుండె పగిలే నిజాన్ని నాగవల్లి ముందు బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.